శ్రీ శ్రీ చౌడేశ్వరి దేవి దేవత దేవాలయ షాపుల వేలంపాట పాణ్యం నియోజకవర్గం కల్లూరులోని శ్రీ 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 చౌడేశ్వరి దేవి దేవత దేవాలయం షాపుల వేలంపాట దేవదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గురురెడ్డి ఆధ్వర్యంలో జరిగింది దేవాలయం చుట్టూ ఉన్న పద్నాలుగు షాపులకు గాను ఇరవై ఐదు వేల అడ్వాన్స్గా నెల నెల ఏడు వేలు అదేగా పాడారు దేవదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని చెప్పారు

నేను ఎవరి అన్నానంటే నేను మీకు రికార్డ్ ఉంటుంది కదా ఎంతమంది ఎంతమంది పలు ఉన్నా సార్ సర్పంచెస్ నేను సస్పెండ్ గవర్నమెంట్ ప్లాన్ కదా మరియు కల్లూరు గ్రామ ప్రజలకు మరి అందరికీ ఈరోజు అందరికీ ధన్యవాదాలు ధన్యవాదం కారణము రీజను ఈ యొక్క కల్లూరు సోడేశ్వరి దేవస్థానం సంబంధించిన అప్పు ముఖ్యమైన ఖాళీ స్థలం నందు ముప్పై మూడు చేతులు ఉత్తరం బాగుంటున్నాయి బాగున్నందు డోనర్ స్కీమ్ కింద ఈ యొక్క దేవాలయానికి ఆర్థికంగా వనరు లేదన్న డోనర్ ముందుకు ముందుకొచ్చి వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం కట్టించి అమ్మ అమ్మవారిని స్వాధీనం చేస్తామని తెలిపిన ఉత్తర్వు మేరకు వాళ్ళ అగ్రిమెంట్ కారులకు పై పది పది వందల సీఎం అదేవిధంగా కమిషన్ ద్వారా కూడా ఉత్తర్వు ఇచ్చినారు దాని ప్రకారం ఈ యొక్క సాకులు కూడా ఈ ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారం డిపార్ట్మెంట్ ప్రకారం అన్ని కట్టించి స్వాధీనం చేయాలి స్వాధీనం చేయాలి ముఖ్యంగా వారు కట్టించిన దాతలు వాళ్ళకి ఏ ఉద్దేశం ఉందో మనకు తెలియదు వాళ్ళే లెవెనిస్ కావాలని కాలయాపన చేస్తూ వాళ్ళ యొక్క ఒక కూడా మేము పత్పాదన పంపించి ఉన్నాము కానీ అవన్నీ రిజెక్ట్ కొట్టినా మొత్తం రూపాకారం లేదు ఎక్కర్లేదని తర్వాత తదుపరి మాకు సీత మల్టీ జోన్ ప్రాంతీయ సంయుక్త కమిషనర్ గారు ఇమీడియట్గా ఏట్ త్రీ కింద నోటీస్ ఇచ్చి సీల్ చేసి ఇమీడియట్గా వేలం పెట్టమని మాకు నాకు ఈ కోర్టు ఇచ్చారు ఆ పై ఉత్తరం మేరకు నేను ముప్పై ఒకటి రెండు వేల ఎన్న అన్ని షాపులకు ఎయిట్ త్రీ కింద మా యొక్క నోటీసులు జారీ చేయడం అనేది అదంతా ఏ రోజు వాళ్ళు కాల్ చేసుకునేప్పుడు మళ్ళీ వాళ్ళకి నేను పర్సనల్గా ఉండగా మీరు దయచేసి కాల్ చేయండి చట్టపాతం పోతుందని చెప్పి చెప్తున్నాము వాళ్ళకి కాల్ చేయకుండా పన్నెండు రెండు రెండు వేల ఇరవైనా మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంటు పోలీస్ సిబ్బంది దేవదాయ శాఖ అసిస్టెంట్ కమిషనరు తోటి ఈవోలు అందరి సహకారంతో సీల్ చేయడం అనేది తదనంతరం ఈరోజు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవైన ఈ యొక్క దేవస్థాన కౌలు డిపార్ట్మెంట్ రూట్స్ ప్రకారము బహిరంగ బేరం షాపులు బాడెక్కు పెట్టి ఉన్నాం అందులో భాగంగా ఈరోజు వారు వారంతా గ్రామస్తులు కానీ ఇతరు పాటు సహకరించుకొని అందరు సహకరించి ఒక్కొక్క షాపు ఏడు వేల లెక్క నిర్ణయించడం అనేది ఆ షాపుల పద్నాలుగు మంది కట్టి పాడుకున్నారు అమౌంట్ కూడా అందరు కట్టి ఉన్నారు డిపాజిట్ ఇరవై ఐదు వేలు తర్వాత ఈ పద్నాలుగు షాపులు పద్నాలుగు షాపులకు తొంభై ఎనిమిది వేలు అతి నెల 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 పద్ధతి ప్రకారం స్టాప్ ఇచ్చాము ఇప్పుడు ఏదైనా డెవలప్మెంట్ కానీ ఏదైనా గ్రామ ద్వారా కానీ ఏదైనా ఇప్పుడు సీజు పూర్తిగా కూడా పోటీ శాంక్షన్ చేసినారు తర్వాత సింగల్ టెండర్ వల్ల అది రద్దయిపోయింది తొందర కూడా ఇప్పుడు సహకరించినారు కాబట్టి ఆ గ్రామ పెద్దల ద్వారా కానీ అందరి సహకారంతో వర్క్ సహకార ప్రతిపాదన మళ్ళీ మేము తిరిగి పంపించి ఆ మారు అభివృద్ధికి కానీ ఇక్కడ వాట్సాప్ సార్ ముందరనే పేర్లు ఫిక్స్ చేసుకుంటాం